Welcome to Star9 News.
Prakasam జిల్లా పెద్దదోర్నాలలోని జూనియర్ కళాశాలలో సీనియర్ పాత్రికేయులు వన్నెంపల్లి నారాయణ వర్ధంతి పురస్కరించుకుని ప్రిన్సిపల్ మహాలక్ష్మి అధ్యక్షతన పాత్రికేయుల సమావేశాన్ని చేపట్టారు. ఈ క్రమంలో ప్రిన్సిపల్ మహాలక్ష్మి మాట్లాడుతూ మా తండ్రి గారైన వన్నెంపల్లి నారాయణ చాలా పేదరికంలో నుండి వచ్చారని, 1937 జన్మించారని, 2015 రిటైర్డ్ అయిన ఆయన అనంతరం పాత్రికేయగా పనిచేస్తూ మరణించారని తెలిపారు. తొలుత ఉపాధ్యాయునిగా, ఉప అధ్యాపకునిగా పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత ఖాళీగా ఉండకుండా విశాలాంధ్ర, ప్రజాశక్తి పలు దినపత్రికల్లో జర్నలిస్టుగా పనిచేశారని, జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా మా నాన్నగారైన నారాయణ సుపరిచితులన్నారు. విద్య పట్ల తనకున్న మమకారంతో ఎన్నో కష్టనష్టాలకు వచ్చి తన పిల్లలైన మమ్మల్ని ప్రతి ఒక్కరిని అత్యున్నత స్థానంలో ఉంచి ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపరిచేలాగా ఎప్పటికప్పుడు మా అభ్యున్నతి కోసం పాటుపడ్డారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ వార్తా జర్నలిస్ట్ డిపి ఏసయ్య మాట్లాడుతూ నారాయణతో తనకున్న అనుబంధం ఎనలేనిదని, విద్య పట్ల పేదల పట్ల తనకున్న ఆసక్తి ఎంతో గొప్పదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్దదోర్నాల మండలం పరిధిలోని జర్నలిస్టులు పాల్గొన్నారు.
మామూలుగా మనం ఏం చేస్తుంటామంటే దేవుడి దగ్గర దండం పెట్టుకొని మనసు దండం పెట్టుకొని పెడతాం. కానీ మా నాన్నగారు గట్టిగా అంటారు, ఏ పద్యమైనా గట్టిగా పాడతారు. ఎందుకంటే నా వల్ల నా పిల్లలు విని నేర్చుకొని మళ్ళీ అది ఆచరించాలి అనే ఉద్దేశంతో అంటూ ఉంటారు. మా నాన్నగారికి ప్రీతి పాత్రమైనటువంటి దేవుడు, దేవత సరస్వతి దేవి. ఏమంటారంటే తల్లి నిన్ను తలంచి, అంటే పుస్తకం మనం పట్టుకుంటాం కదా, తల్లి నిన్ను తలంచి పుస్తకం చేతన్ పూజిన నీవు మా ఇల్లం బందు శోభిల్లం పలుకు నాదు వాక్కుల సంప్రీతి పుల్లాజాక్షి సుజాత సుప్రతి భారతి అంటారు అన్నమాట. అంటే నేను పలికే ప్రతి మాట కూడా సంతృప్తిగా ఉండాలి, బాగా ఉండాలి అనేటువంటి ఈ పద్యాలన్నీ పాడుతూ ఉంటారు ఇంట్లో మా నాన్నగారు. మా నాన్నగారు 1937లో పుట్టారు. 37లో అంటే బిఫోర్ ఇండిపెండెన్స్. చాలా అతి పేద కుటుంబంలో పుట్టారు. ఆస్తి ఉంది కానీ దాన్ని అనుభవించడానికి వాళ్ళ దాయాదులు ఒప్పుకోలేదు. అట్లా మీలాంటి వాళ్ళ దగ్గర కొంచెము హెల్ప్ చేస్తూ అట్లా చదివి పీయూసీ జాబ్ చేశారు. చాలా మంది ఎందుకు చెప్తున్నాను, చాలా మంది తెలియదు కాబట్టి చెప్తున్నాను అనమాట. అంటే కడు పేద స్థితిలో ఉండి కూడా 50 ఏళ్ళు పీయూసీ ద్వారా జాబ్ వచ్చింది. తర్వాత నెక్స్ట్ సెకండ్ గ్రేడ్ టీచర్గా పాఠం తెలుగు పాఠం చెప్తూ ఉన్నప్పుడు ఒక అమ్మాయి నవ్విందంట. ఎందుకమ్మా నవ్వావని అనలేము కదా క్లాసు. ఇంటికి వెళ్ళి అన్నారు మా నాన్నగారు, ఎందుకు ఆ అమ్మాయి నవ్వింది, ఎందుకు ఆ అమ్మాయి నవ్వింది?
వచ్చిన ఆయన మరి నేను ఆయన స్టూడెంట్నే. తర్వాత ఆయన రిటైర్మెంట్ అయినప్పుడు ఆయన రిటైర్మెంట్ వార్త రాసి నేను పేపర్ ఆయనకి ఇచ్చాను. నేను వారికి అది చాలా కళ్ళకద్దుకొని నా శిష్యుడు నా వార్త రాశాడని కాలేజీ మొత్తం చూపించుకున్నాడు. అంటే ఆ స్మృతులు అంటే వారు ఆ ఆ ఆనందం పొందే తీరు మనకు ఎంతో సంతృప్తినిస్తుంది అన్నమాట. మనం ఈరోజు రాస్తాం, మర్చిపోతాం. వాళ్ళు జ్ఞాపకాలు పెట్టుకొని ఎంతో కాలానికి వాళ్ళు అది గుర్తు పెట్టుకొని మనకు గుర్తు చేస్తారన్నమాట. మరి ఆ స్థితిలో ఉన్నప్పుడు నిజమే, ఆ రోజుల్లో నాటి విలేకరి వ్యవస్థగా పనిచేయటం చాలా కష్టమైనతో కూడిన పని. అప్పుడు వార్త రాస్తే, నేను ఈరోజు రాస్తే మూడో రోజు వస్తుంది వార్త. అప్పుడు ఒక విజయవాడ బండికి బస్సు పెట్టి కవర్ పెట్టి మేము పంపిస్తాం. సారు నేను మాతో కూడా పోటీగా ఉంటాడు 1 గంట దాకా. రాత్రి పూట విజయవాడ బండికి ఇవ్వాలి, విజయవాడలో ఉంటుంది ప్రింటింగ్ ప్రెస్. విజయవాడ బండికి ఇవ్వాలంటే అక్కడ ఆయన కూడా మాతో పాటు రావాలన్నమాట. అట్లా యంగ్స్టర్గా మేము యంగ్స్టర్ అంటాం సార్ని. అప్పుడు యంగ్స్టరే, చనిపోయేదాకా కూడా యంగ్స్టరే. ఎప్పుడు మేడం గారు చెప్పినట్టు.
నుండి ప్రభు చిన్నతనంబు నుండి నన్ను చిన్నతనంబు నుండి నన్ను తన రీతిగా పెంచినట్టి కన్న గురుండవు నీవు ఈ గతి కనల పాలై పోవుచుండ తమ సన్నిధి నుండ నోచుకొన జాలన ఎత్తి కృతజ్ఞుడంగదా.